అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడ మండలం కించుమండ గ్రామం. నా పేరు హెచ్బి రామునాయుడు. ఇక్కడ గిరిజనేతరులు పద్దెనిమిది పిల్లర్స్తో గృహము మరియు వాణిజ్య సముదాయము కట్టుతున్నారు. ఇదే విషయంపై స్థానిక సచివాలయం సెక్రటరీ గారిని మేము సంప్రదించగా మేము నోటీసులు జారీ చేసాము అనేసి అన్నారు. కానీ నోటీసు జారీ చేసిన ఇక్కడ మాత్రము యథావిధిగా ఆ యొక్క పనులు మాత్రము రన్నింగే అవుతుంది. కానీ ఈరోజు గ్రామస్తులు అంటే యువకులు ఈ వన్ బై సెవెంటీ యాక్ట్ అంటే ఏంటి అనేది, కొందరికి పీసా చట్టం అంటే ఏంటి అనేది ఒకప్పుడు తెలియని వ్యక్తులు పుస్తకాల ద్వారా లేకపోతే జనాలు మన టీవీలకు వచ్చే ద్వారా అయినా తెలుసుకొని ఈ అక్రమ కట్టడాలను అడ్డుకోవాలనేసి ఒక పకడ్బందీగా ఒక గ్రామస్తులందరూ ఇక్కడ రావడం జరిగింది. ఈ యొక్క బినామీదారుడు తిరుమల బాలసుబ్రహ్మణ్యం, ఓ అతని సోదరుడు గణేష్ బినామీగా ఇక్కడ ఉన్నటువంటి బూర్జ బాలకృష్ణ అనే వ్యక్తిని ఈ యొక్క సైటు అంటే మూడు పాయింట్ ఐదు సెంట్లు ఎకరము అమ్ అమ్మడం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నా, గిరిజన చట్టాల్లో ఉండిన ఈ ఒక వన్ బై సెవెంటీని యాక్ట్ ప్రకారం ఒక గిరిజనేతరుడు ఈ యొక్క స్థలాన్ని ఎలా అమ్ముతాడు అనేసి ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. కావున ఈ అధికారులు వెంటనే స్పందించి ఈ యొక్క అక్రమ కట్టడాలను తొలగించి ఈ యొక్క నిలుపుదల చేయాలనేసి, లేని పక్షంలో గిరిజన సంఘాలతో మమేకమై గ్రామస్తులు అందరూ ఈ యొక్క అక్రమ కట్టడాలు మేమే కూలుస్తామనేసి ఈ ప్రజానికాన్ని కోరుతున్నాము. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడితో మేము వదలకుండా.
నా పేరు భువన వరుణ్ కుమార్, మాది కించుమండ గ్రామం, డుంబ్రిగూడ మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఇక్కడ వన్ బై సెవెంటీ యాక్ట్కి విరుద్ధంగా తిరుమల బాలసుబ్రహ్మణ్యం పద్దెనిమిది పిల్లర్స్తో వన్ బై సెవెంటీ యాక్ట్ విరుద్ధంగా చేస్తున్నారు. ఈ అక్రమ కట్టడాలను నిలుపుదల చేయాలి. అలాగే మన కించుగా కించుమండ గ్రామంలో సర్పంచులు, వైస్ సర్పంచులు ఇలాంటి విషయాలను ముందుగా పరిగణలోకి తీసుకుని ఇలాంటి అక్రమ కట్టడాలను నిలుపుదల చేయాలి. అలాగే భవిష్యత్తులో మా భావితరాలకు మీరేటి సూచనలు ఇస్తారనేసి చెప్తున్నాను. అలాగే భవిష్యత్తులో కూడా మా ఇలాంటి చట్టాలు అందరూ తెలుసుకోవాలి. వన్ బై సెవెంటీ యాక్ట్ అంటే ఏంటి, తర్వాత పీసా చట్టం అంటే ఏంటి, అటవీ హక్కు చట్టం అంటే ఏంటి, భూమి ఎందుకు బదలాయింపు అవుతుంది, అటవీ చట్టంలో ఉన్న రక్షణ చట్టంలో ఉన్న రక్షణలు ఏంటో తెలుసుకోవాలి. అలాగే ఇటువంటి ఇలాంటి విషయాలు ముందుగా ముందుగానే తీసుకొని ఇలాంటి కట్టడాలను గ్రామస్తులు ముందుగానే తెలుసుకుని ఆపాలని.
ఈ అక్రమ కట్టడాలు చూడండి సార్, ఇది పంచాయతీ సంబంధించినటువంటి గ్రామ కంఠం ఏరియా. ఎవరండి ఇది కట్టడానికి? ఆదివాసులు మా భావ భావితరాల్ని ఏ ఏం చూపిస్తామని మా వాళ్ళు మాకే వెన్నుపోటు పొడుస్తున్నారు. అది తప్పని నేను ఈ మీడియా మిత్రుల ద్వారా నేను ఖండిస్తున్నాను. అది బినామీ పేర్లు అన్నది అది సార్ క్షమించాలి, బినామీ.
బినామీ పేర్లు కూడా.